ఇటువంటి పెన్షన్ లబ్ధిదారులు అందరికీ కలుపుకొని మనకైతే నెలకు నెల నెల నెలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంత్రి సీతక్క జీవోనైతే జారీ చేయడం అయితే జరిగింది. సో నెల నెలకు 6000 రూపాయలు అనేది పెన్షన్ అనేది పెంచుతూ మనకైతే కీలక అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఈ 6000 రూపాయలు అనేది మనకి ఎవరికైతే జమ చేస్తారు, ఓన్లీ వికలాంగులకైనా, సో మరియు వృద్ధులకి ఎన్ని పింఛన్ డబ్బులు అనేది జమ చేస్తారు. సో కొత్తగా వచ్చిన న్యూస్ ప్రకారం మనకైతే ఏదైతే మేనిఫెస్టోలో చెప్పినట్టుగా వికలాంగులకు 4000 ప్లేస్లో 6000, మరియు వృద్ధులకు 2000 ప్లేస్లో 4000 ఇస్తామని చెప్పిన మాట ప్రకారం, మరియు మహిళలకు 2500 4000 రూపాయలు ఇస్తామన్న మాట ప్రకారం, సో 6016 రూపాయలు అనేది నెల నెలకు పెన్షన్లు ఇచ్చే మనకైతే ఆలోచనలో మనకైతే ప్రభుత్వం అయితే ఉంది. సో దీనిపైన కీలక అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. సో మనకైతే ఈ పింఛన్లు అనేది ఎప్పటి నుంచి జమ చేస్తారు, సో 6016 ఎటువంటి వారికి జమ చేస్తారు, సో అలాగే ఒకవేళ ఈ పింఛన్లు ఇస్తే ఎంతమంది పింఛన్లు అనేది కట్ కాబోతున్నాయి, సో మరియు అలాగే పెన్షన్లు అనేది మొట్టమొదటిగా మనం తెలుసుకునేది ఏంటంటే, సో ఖచ్చితంగా ఈ పెన్షన్ అనేది ఎప్పటి నుంచి ఇస్తారన్న దానిపై చాలామంది పెన్షన్ల లబ్ధిదారులకు అనేది ఒక క్వశ్చన్ మార్క్గా మిగిలిపోయిన విషయం మనం అందరికీ తెలిసిందే. సో ఈ కొత్త పెన్షన్లు 4000 రూపాయలు 6000 రూపాయలు 16 అనేది ఎప్పటి నుంచి ఇస్తారు అన్న దానిపై మనకైతే ప్రభుత్వం అయితే కీలక అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో అలాగే మనకైతే ఈరోజు ఏదైతే పాత పెన్షన్లు ఇస్తున్న విషయం మనకు అందరికీ తెలిసిందే. సో ఈ పాత పెన్షన్లు కూడా ఎన్ని జిల్లాల వారికి ఈరోజు జమ చేయబోతున్నారు, సో ఇప్పటివరకు ఈ పెన్షన్ డబ్బులు అనేది జమ కాని వారికి ఎప్పుడు మరి ఎన్ని రోజులలో ఎప్పుడు ఈరోజు ఎన్ని గంటల సమయంకి అకౌంట్లో మనకైతే పెన్షన్ తీసుకునే వారికి పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తామనేది చెప్పడం అయితే జరిగింది. దానిపై మీకైతే ఇన్ఫర్మేషన్ అనేది తీసుకొని అయితే రావడం అయితే జరిగింది. సో ఈ వీడియోలో అయితే ఇన్ఫర్మేషన్ అనేది మీకైతే చెప్తాను. సో ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో ఖచ్చితంగా చాలా వరకు అయితే వీడియోని అయితే చూస్తున్నారు కానీ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో అలాగే ఖచ్చితంగా మొదటిసారిగా చూస్తున్న వారు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మనకి వీడియోని అయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేసిన మా దాంతో చాలామందికి మీలాంటి తెలియని వారికి ఈ వీడియోని అయితే వారికైతే వెళ్ళి వాళ్ళు కూడా ఈ అప్డేట్ ఏంటో అనేది తెలుసుకోవడానికి అయితే చాలా వరకు అయితే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా ఒక చిన్న వీడియోని అయితే లైక్ చేసి మీరైతే సబ్స్క్రైబ్ చేసినట్టయితే వీడియోలోకి అయితే వెళ్దాం. సో ఖచ్చితంగా మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళినట్టయితే, సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో చెప్పినట్టుగా వికలాంగులకు 4000 రూపాయల ప్లేస్లో 6000 మరియు వృద్ధులకు 4000 ప్లేస్లో 2000 ప్లేస్లో 4000 ఇస్తా అన్న మాటపై ప్రభుత్వం అయితే దీనిపైన వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి మనకైతే ప్రభుత్వం అయితే స్ట్రిక్ట్గా రూల్స్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. సో ఏదైతే కొత్త పెన్షన్లు ఇస్తా అన్న మాట పైననైతే కీలక అప్డేట్స్ అనేది, కీలక విషయాలు అనేది మనకు మంత్రి సీతక్కనైతే వెల్లడించడం అయితే జరిగింది. సో దీన్ని చూసే ముందు, దీన్ని అయితే చూడడానికి ముందుగా మనకైతే నిన్నటి వరకు ఎన్ని జిల్లాల వారికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేయడం అయితే జరిగింది అని దానిపై మాట్లాడదాం. సో అలాగే ఇంకా పెన్షన్ డబ్బులు అనేది జమ కాని వారికి ఈ రోజు నుంచి ఎన్ని జిల్లాల వారికి ఈ పెన్షన్ డబ్బులు అనేది జమ కాబోతున్నాయి, సో మరి ఎంత పెన్షన్ అనేది జమ కాబోతుందో కూడా చూద్దాం. సో నిన్నటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే ప్రభుత్వం నుంచి వచ్చిన నివేదిక ప్రకారం సగం మంది రైతులకు కూడా పెన్షన్ డబ్బులు అనేది జమ కాలే. సో మనకైతే ఈ రోజు నుంచి మనకైతే ఈ స్పీడ్ని పెంచుతూ పెన్షన్ డబ్బులు అనేది ఇవ్వడానికి మనకైతే మంత్రులకు అధికారులు అయితే అధికారులకు మంత్రులు అయితే ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగింది మంత్రి సీతక్క. సో ఈ పెన్షన్ పంపిణీ అనేది తొందరగానైతే పంపివ్వాలని, సో ఎటువంటి అవతలుగా లోకుండా మనకైతే ప్రతి నెల తీసుకునే పింఛన్ ఏదైతే 4000 రూపాయలు మరి 2500 రూపాయలు, 2000 రూపాయలు అనేది 2016 4016 తీసుకోబోతున్నారు. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు అనేది తీసుకొని వారందరికీ ఖాతాలోనైతే పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తున్నామని అయితే ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే ఇది ఇలాగుంటే ఈ పెన్షన్ డబ్బులు రాని వారు, మీ అకౌంట్లో పడని వారు ఏం చేయాలని అంటే మనం ఇక్కడ చూసినట్టయితే ఖచ్చితంగా మీ దగ్గర ఉన్న బ్యాంక్ అకౌంట్ వెళ్ళే బ్యాంక్ దగ్గరికి వెళ్ళైతే మీ ఎటువంటి మా పెన్షన్ అనేది ఈ పెన్షన్ వృద్ధుల పెన్షన్ మాది, ఎటువంటి మాది ఈ పెన్షన్ తెలియజేసి అక్కడ మాకు ఎటువంటి మెసేజ్ అనేది పైసలు పడ్డట్టు అనేది మెసేజ్ రాలే అక్కడ మీరైతే వెళ్ళి చూపించినట్టయితే సో దానికి ఏమైతే కారణం ఉందో, ఏమైతే జరిగిందో, ఎందుకు పెన్షన్ డబ్బులు అనేది పడలేదో అని వాళ్ళైతే అక్కడ మీకైతే ఏం కావాలో ఏం అప్డేట్ చేయాలో అనేది చెప్తారు. సో అలాగే అప్డేట్ కూడా మీకైతే చేసి ఇవ్వడానికి అయితే ఛాన్స్ ఉంది. సో ఇప్పటివరకు బ్యాంకు నుంచి మనకైతే ప్రభుత్వం నుంచి పింఛన్ మీ అకౌంట్లోకి పడి మరి మెసేజ్ రాకపోతే మీరైతే బ్యాంకులోకి వెళ్ళి అయితే చెక్ చేసుకోండి. సో అలాగే మనకి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల వారికి మనకైతే పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుందని చెప్పడం అయితే జరిగింది. సో ఈరోజు మనకైతే గురువారం మనకైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల వారికి, అన్ని మండలాల వారికి, అన్ని పట్టణాల వారికి ఎవరైతే ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు అనేది ఖాతాలో పడలేదో జూలై నెల పెన్షన్లు, మనకైతే ఆగస్టు నెల పెన్షన్లు కూడా కట్టైన వారి పెన్షన్లు కూడా జమ చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే జూలై నెలలో పెన్షన్లు ఎవరికైతే కట్ అయినాయో సో అటువంటి వారికి పెన్షన్లు కూడా ఈ నెలలో కలుపుకొని జూలై నెలలో పెన్షన్లు మరియు జూన్ నెలలో పెన్షన్లు అనేవి కలుపుకొని 2 నెలల పెన్షన్లు అనేది ఈ నెలలో ఇవ్వడానికైతే ప్రభుత్వం అయితే ఛాన్స్ అవుతుందని అయితే చెప్పుకోవచ్చు. సో మనకైతే వచ్చిన న్యూస్ ప్రకారం అయితే ఈ కొత్త పెన్షన్లు అనేది ఎప్పటి నుంచి ఇస్తారు అన్న దానిపై చాలామంది లబ్ధిదారులకు పెన్షన్ తీసుకునే వారికైతే ఒక క్వశ్చన్ మార్క్గా మిగిలిపోయిన విషయం మన అందరికీ తెలిసిందే. సో ఈ పెన్షన్ డబ్బులు అనేది ఎప్పటి నుంచి కొత్త పెన్షన్లు జమ చేస్తారన్న దానిపై మనకైతే ప్రభుత్వం మాట్లాడుతూ, సో ఖచ్చితంగా ఈ కొత్త పెన్షన్లు కూడా మనకైతే సెప్టెంబర్ నెలలో ఇస్తామనైతే మనకైతే మంత్రి అయితే ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగింది. సో ఓన్లీ ఒక ప్రెస్ మీట్లో కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారన్న అడిగినప్పుడు సో మనకైతే మంత్రి సో దానిపైన కూడా సర్వేలు అనేది ప్రారంభిస్తున్నాం. సో దాని తర్వాత సర్వే ప్రారంభం తర్వాత సెప్టెంబర్ నెల తర్వాత నుంచి కూడా ఆ పెన్షన్ డబ్బులు అనేది కొత్త పెన్షన్లు దరఖాస్తు చేసుకున్న వారికి మరియు పాత వారికి ఎవరైతే అర్హులై ఉన్నారో కరెక్ట్ అర్హులై ఉన్న వారికి పేరు అనేది లిస్ట్ తయారు చేసి వారందరికీ అనేది కొత్త పెన్షన్లు కూడా సెప్టెంబర్ నెల చివరి వారం నుంచి ఈ కొత్త పెన్షన్లు కూడా 6000 రూపాయలు వికలాంగులకు, హెచ్ఐవి పేషెంట్లకు 6000 మరియు వృద్ధులకు 4000 రూపాయలు, బీడీల కార్మికులకు 4000 రూపాయలు మరియు ఇతర మహిళలకు సంబంధించిన 2500 రూపాయలు. సో ఇటువంటి డబ్బులు అనేది జమ చేస్తున్నాం అనేది చెప్పడం అయితే జరిగింది. సో ఇది ఇలాగుంటే మనకైతే పెన్షన్ డబ్బులకు సంబంధించిన ఎటువంటి మిస్టేక్స్ ఉన్నా మీరైతే అప్డేట్ చేయించుకోవాల్సిందిగా ప్రభుత్వం అయితే పెన్షన్ లబ్ధిదారులను అయితే కోరడం అయితే జరిగింది. సో ఏదైతే చిన్న చిన్న మిస్టేక్ల ద్వారా రైతు భరోసా, రైతు రుణమాఫీ ఎలాగైతే ఆపివేయడం అయితే జరిగిందో, సో ఈ పెన్షన్ల విషయంలో కూడా మనకైతే ప్రభుత్వం అలాగనైతే మొండిగానైతే ప్రవర్తించే అవకాశాలు ఉంది చూసినప్పటికీ. సో అటువంటి మిస్టేక్స్ లేకుండా ఖచ్చితంగా మీ పెన్షన్ బుక్కి మీ ఆధార్ కార్డు పైన, మీ బ్యాంక్ బుక్ పైన ఎటువంటి మిస్టేక్స్ ఉన్నా ఖచ్చితంగానైతే మీరైతే వాటిని సరిదిద్దుకోవాల్సిందిగా. సో మరి వీటిని అనేది పెన్షన్ దానిపైన ఉన్న ప్రతి నేమ్ అనేది ఆధార్ కార్డు మీద ఉన్న ప్రతి వివరాలను కరెక్ట్ ఉండేలాగా చూసుకోండి. సో అలాగే మీ బ్యాంక్ ఖాతాకి మీ పెన్షన్ బుక్ ఎటువంటి ఈకేవైసీ ఫోన్ నెంబర్కి ఆధార్ కార్డుకి లింక్ చేయకపోతే, ఈకేవైసీ అప్డేట్ చేయించుకోకపోతే, ఎన్పిసిఐ లింక్ చేయించుకోకపోతే వెంటనే వెళ్ళి మీరైతే ఇవన్నీ చేయించుకోవాల్సిందిగా మీరైతే అక్కడ ఉన్న బ్యాంక్ మేనేజర్ లేదా మీ దగ్గర ఉన్న దగ్గరకు వెళ్ళి అయితే ఆ అధికారులకు మనకైతే వినతి పత్రం రాసిస్తే, సో అక్కడనైతే ఆ పత్రం మనకైతే చూసుకొని ఎన్పిసిఐ లింక్ కావాల్సి ఎన్పిసిఐ, లేకపోతే ఈకేవైసీ అప్డేట్ కావాలంటే ఈకేవైసీ అప్డేట్ అక్కడ ఉన్న అధికారులు అయితే మీకైతే చేసిస్తామని చేస్తారు బ్యాంక్ మేనేజర్లకు వెళ్ళి అడిగితే. సో ఖచ్చితంగా ఇటువంటి అప్డేట్ ఇంకా ఇప్పటివరకు చేయని వాళ్ళు ఖచ్చితంగా చేయించుకొని రెడీగానైతే ఉండండి. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి పెన్షన్ డబ్బులు పడని వారికి ఈ రోజు నుంచి అన్ని జిల్లాల వారికి వేగవంతంగా ఈ పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకొని వీడియోని అయితే లైక్ చేసుకోండి. Thank you guys.